ఇప్పుడు బస్సు వెళ్దాం.
ఎక్కడికి వెళ్తున్నాము?
స్వామికి.
అమ్మమ్మ ఊరికి.
అమ్మమ్మడు ఊరికి.
అమ్మమ్మ ఊరికి వెళ్తున్నాము.
Yes.
Okay, ఎంజాయా? ఎంజాయ్ చేస్తున్నావా? బస్సు బాగుందా? బాగుందా బస్సు? నచ్చిందా? పడుకోవా మరి?
No.
Hi అండి అందరికీ, welcome back to my channel. This is one more mini vlog. ఈరోజైతే మేమైతే హైదరాబాద్ నుంచి ఊరికైతే వెళ్తున్నాము, మదనపల్లికి వెళ్తున్నాము. బస్సులో స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము. నేను బాబు పైన ఉన్నాము, ఇంకా పాప వాళ్ళ డాడీ వచ్చేసి కింద ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ తెల్లారిపోయింది. పెళ్లి కోసం అయితే వెళ్తున్నాము. అకేషన్ మా చెల్లి అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కూతురు పెళ్ళికి వెళ్తున్నాము. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అదో అక్కడ మా పాప, మా హస్బెండ్ ఇంకా దిగాలన్నమాట. అందుకోసం వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు.
చెప్పు నాన్న. గాయస్, మేము ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
గైస్, అమ్మ ఇంటికి వెళ్తున్నాం.
వెళ్తున్నాం. Okay guys, bye.
Bye guys. Bye guys.
ఇప్పుడైతే బస్ దిగేసి ఇంకా అంగళ్ళు స్టాప్ వస్తుంది. మదనపల్లి, మదనపల్లి తర్వాత అంగళ్ళు, అంగళ్ళలో దిగేసి అంగళ్ళ నుంచి మేము ఆటో తీసుకునేసి ఇంకా మా ఊరికైతే వెళ్తున్నాము, మా అమ్మ వాళ్ళ ఊరికి.
వాచి లేదు.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి పెళ్ళికైతే వెళ్ళాలి. ఇంకా పెళ్ళికి మా హస్బెండ్ వాళ్ళ మెయిన్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు మా ఊరు దగ్గరనే పక్కన. ఇంకా అక్కడ లగేజ్ ఎంత పెట్టేసి పిల్లల్ని వదిలేసి అయితే మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఊరికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఇలా పెళ్లి కూతురికి మెట్టెల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇప్పుడు మెట్టెలు పెట్టేసినాక మేనమామతో మెట్టెలు పెట్టించి తర్వాత నలుగైతే పెడతారు. ఫస్ట్ మొదట తల్లి పెట్టి తర్వాత అందరూ వచ్చిన ముత్తైదువులందరూ నలుగు పెట్టిస్తారు. ఇక్కడైతే మళ్ళీ రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. చూసారా మా శారీ ఎలా ఉందంటే, ఇంకా సేమ్ శారీతో కలర్ కాంబినేషన్తో మా పాపకు కూడా స్టిచ్ చేయించాను. మేము వీడియో తీసినప్పుడైతే మా పిల్లలు అయితే లేరు, వాళ్ళు బాగా ఫంక్షన్ హాల్లో బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూసారు కదా, అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే.